నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ పాతకాలం నాటి ragi sangati. ఇది తిని పెద్దవాళ్ళు చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నారు. ఆంధ్ర సైడు ఎక్కువగా ఇలా ragi sangati చేసుకొని తింటూ ఉంటారు. నాటుకోడి పులుసుతో ఇది చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి ఒక గ్లాసు నిండా నేను బియ్యం పోసి రెండు మూడు సార్లు బాగా కడిగి అరగంట పాటు నీళ్లు పోసి నానబెట్టుకున్నాను. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఒక మట్టి పాత్ర పెట్టుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి ఐదు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. రుచికి సరిపడా కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. మూత పెట్టి ఎసరు వచ్చేంత వరకు నీళ్ళని మరగనివ్వాలి. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. నాటుకోడి పులుసు రెసిపీ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడని వారు ఉంటే చూడండి. ఇప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టి అన్నం ఉడకనివ్వాలి. ఒకసారి పొంగొచ్చిన తర్వాత మూత కొంచెం తీసి ఉంచాలి, లేదంటే పొంగిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ అన్నాన్ని ఉడికించుకోవాలి మెత్తగా. ఈ ragi sangatiకి వెజిటేబుల్స్తో గుజ్జు పులుసు అని కూడా చేస్తూ ఉంటారు, అది కూడా చాలా బాగుంటుంది. చూడండి, అన్నం మెత్తగా ఉడికిపోయింది కదా, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఉడికిన తర్వాత మనం దీంట్లోకి రాగి పిండిని వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి నేను ఒకటిన్నర గ్లాసు రాగి పిండి వేసుకున్నాను. ఇది వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి వేసినాక కొంచెం గట్టి పడుతుంది కాబట్టి తొందరగా కలుపుకోవాలి. ఈ ragi sangatiని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ragi sangati ఎదిగే పిల్లలకి వారానికి ఒకసారైనా పెట్టాలి. అప్పుడు పిల్లల ఎముకలు చాలా దృఢంగా తయారవుతాయి. ఆకలి కూడా బాగా పెరుగుతుంది పిల్లలకి. చూడండి, ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి రెండు మూడు నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి ఇలా ఉంది. ఇప్పుడు చేతి పెట్టి చూస్తే మనకు పదన వస్తలేదు కదా, అన్నం బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి గ్యాస్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని మనము రాగి ముద్దలు చేసుకుందాము. రాగి ముద్దలు ఇలా చేస్తారు చూడండి. ఇలా కొంచెం తీసుకొని మన చేతికి కొంచెం నీళ్లు రాసి ముద్దలాగా మనం తయారు చేసుకోవాలి. చూడండి, ఇలాగా కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, అప్పుడే మనకు ఈ ముద్దలు విరగకుండా బాగా వస్తాయి. ragi sangati ముద్దలు రెడీ అయిపోయాయి చూడండి. ఈ హెల్తీ రెసిపీ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. Thanks for watching video.